హాయ్ అండి, ఇప్పుడే ప్రోమో చూసాను, చాలా ఫన్నీగా ఉంది, ఫుల్ కామెడీ అండ్ ఒక ట్విస్ట్ ఉంది లాస్ట్కి. ట్విస్ట్ ఏంటంటే Srija eliminate అయిపోతుంది అనమాట బిగ్ బాస్ నుంచి. ఎలా అవుతుంది ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అస్సలు స్కిప్ చేయకండి, చూడండి. అయితే ఫస్ట్ వచ్చేసి ఫన్ అనమాట. అసలు మాధురి గారు ఏం చేస్తారంటే ప్రతిసారి నిద్ర సరిపోకుండా ఏంటో తెలియదు, నిద్రపోతూ ఉంటారు, చాలాసార్లు దొరికిపోతారనమాట. ఫస్ట్ టైం వచ్చేసి ఎవరు చూడనప్పుడు మెల్లగా ఒక స్లీప్ వేస్తుంది అనమాట. స్లీప్ వేయంగానే డాగ్ అరుపు వస్తుంది అనమాట. ఆ డాగ్ అరుపు రాగానే ఇమాన్యుయల్ పనిష్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉంటాడు. కామెడీ కామెడీగా పనిష్మెంట్ ఇస్తాడు. అసలు అబద్ధాలు ఎట్లా ఆడుతుందంటే మాధురి గారు, ఏ నేను పడుకోలే నేను పడుకోలే అని చెప్పి అంత స్మూత్గా హ్యాండిల్ చేయడం, దబాయించడం, ఇలా కామెడీ కామెడీగా చాలా ఫన్నీ అనిపించింది. ఇంకా ఇమాన్యుయల్ అయితే పనిష్మెంట్గా గుంజీలు తీపిచ్చిండు అనమాట. ఇంకా గుంజీలు తీసుకుంటూ ఫుల్ ఫన్ అనిపించింది. తర్వాత సెకండ్ టైం కూడా మళ్ళీ పడుకున్నారు. మళ్ళీ పడుకొని ఎవరు చూస్తున్నారా లేదా అని మళ్ళీ చెక్ చేసుకోవడం, ఏ నేను పడుకోలేదు రాముతోని, ఏ నేను పడుకున్నానని చెప్పావనుకో నీకు ఉంటుంది అని చెప్పి రాముకి వార్నింగ్ ఇవ్వడం, రాము నవ్వుకుంటూ స్మైల్ ఇవ్వడం, ఇలా మళ్ళీ ఇమాన్యుయల్ వెళ్ళి మళ్ళీ పనిష్మెంట్ ఇవ్వడం, ఇట్లానే పనిష్మెంట్ కొనసాగుతూనే ఉంటుంది. ఆ పనిష్మెంట్ వచ్చేసి మళ్ళీ ఏంటంటే మిరపకాయలు తినడం. అందరూ ఒక దగ్గర కూర్చొని మిరపకాయలు తినబెడతారనమాట. ఇంకా అదే కామెడీ కామెడీగా ఫన్నీ వేలా చాలా ఫన్ అనిపించింది. అందరు కలిసి కూర్చొని మాధురి గారితో తింటుంటే వాళ్ళందరు పక్కన కూర్చొని ఇక వాళ్ళు కూడా తన పైన సెటైర్స్ వేయడం అలా చేయడం బాగా అనిపించింది. ఇంకోటి ఒకటి అనిపించింది, అబ్బా మాధురి గారిలో కూడా ఈ యాంగిల్ ఉందా, అసలు ఇంత బాగా ఫన్నీగా ఉంటున్నారు అంటే ఏదో పైకి అలా కోపిష్టిలా కనిపిస్తున్నారు కానీ ఈమెలో కూడా ఏదో ఉంది అనిపించింది. అంటే నిజంగా ఆమె ఇలా ఉంటేనే బాగుంటుంది హౌస్లో. ఇంకోటి ఓటింగ్స్ కూడా మంచిగా పడతాయి, అందరూ బాగా అభిమానిస్తారు ఆమెని. సో ఇదే కంటిన్యూ చేసి బాగా అందరితో కలిసిపోయి ఆ కోపాన్ని తగ్గించుకొని, యాటిట్యూడ్ తగ్గించుకొని, ఈగోని తగ్గించుకొని ఉంటే మాత్రం చాలా బాగా ఇంకా కొన్ని రోజులు మంచిగా ఉంటుంది, ఇంకా ఎంటర్టైన్మెంట్ కూడా అనిపిస్తుంది. ఇంకా అందరితో నువ్వు గొడవలు అయితే అస్సలు పెట్టుకోవద్దు, గొడవల వల్లనే ఈమె నెగిటివ్ అయిపోతుంది. ప్రతి దానికి ఉన్నదానికి అయిన దానికి కాని దానికి ఒర్రుతూ ఉంటుంది. సో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకుండా మంచిగా అందరితో కలిసిపోయి ఉంటే మాత్రం బాగుంటుంది. ఇంకోటి థర్డ్ టైం నిద్రపోయినప్పుడు ఏం చేస్తారంటే బిగ్ బాస్ మళ్ళీ అనౌన్స్మెంట్ ఇస్తారనమాట. డాగ్ అరుపు వస్తుంది. ఆ అరుపు వచ్చినప్పుడు కామెడీ కామెడీగా మాట్లాడుతుంటుంది, ఎందుకు డాగ్ అరుపులే ఇస్తున్నారు, కోకిలది అది ఇది పెట్టొచ్చు కదా మంచిగా అంటే ఇమాన్యుయల్ అంటాడు, ఎందుకు ఇంకోసారి కూడా స్లీప్ వేస్తావా మంచిగా, ఇంకా మంచిగా వండుకుంటావు కదా అని చెప్పి ఇమాన్యుయల్ అంటుంటాడు అనమాట. సో అలా కామెడీ అయితే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎవరు ఉంటున్నారు ఎవరు వెళ్ళిపోతున్నారు, out of the Bigg Boss అయ్యేది ఎవరు అనేది కూడా చూపిస్తారనమాట. ఆ ట్విస్ట్ వస్తుంది అనమాట. ఆ ట్విస్ట్ ఏంటంటే Srija వెళ్ళిపోతుంది. Srija వెళ్ళిపోతుంది అనమాట. ఎలా అంటే ఆడ కనిపిస్తున్న 2 బాక్సెస్లా కలర్స్ ఉంటాయి అనమాట. వాళ్ళ ఫోటో ఉంటుంది. ఇద్దరు మనుషులు వెళ్ళి బిగ్ బాస్లో ఇద్దరు సభ్యులు వెళ్ళి ఆ చెరొకరు పగలగొట్టాలి. అది ఎవరిదైతే పాజిటివ్గా గ్రీన్ కలర్లో వస్తుందో, ఎవరిదైతే రెడ్ కలర్లో వస్తుందో, రెడ్ కలర్లో వచ్చిన వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు అనమాట. గ్రీన్ కలర్లో వాళ్ళ ఫోటో వస్తే వాళ్ళు ఇంట్లో ఉంటారనమాట. అలా భరణి గారు అయితే గ్రీన్ కలర్లో వచ్చారు ఫోటో, వాళ్ళ శ్రీజదేమో రెడ్ కలర్లో వచ్చిందనమాట. అలా శ్రీజ అయితే బయటకు వెళ్ళిపోతుంది. నాకు కూడా అనిపించింది, అంటే శ్రీజ ఉండుంటే బాగుండు అనిపించింది. బట్ ఇప్పుడైతే కంపల్సరీ ఇంకా వెళ్ళిపోవాల్సిందే. టాస్క్ల విషయంలో ఆమెకు ఒక టాస్క్లు ఇచ్చిర్రు బాగా ఆడమని, ఆమెకు ఒక చాయిస్ వచ్చింది. ఓటింగ్ పోల్ బట్టి కూడా ఆమె లీస్ట్లో ఉన్నది. సో అందువల్ల బిగ్ బాస్ అయితే ఎలిమినేట్ చేశారు. సో దాని గురించి మాత్రం ఫేర్ ఎలిమినేషనే, మరీ అన్ఫేర్ అయితే కాదు. ఎందుకంటే ఓటింగ్ మళ్ళా పబ్లిక్ ఓటింగ్ పెట్టే కదా ఫేర్గా ఎలిమినేషన్ చేసింది. ఇప్పుడైతే అప్పట్లేకైతే ఏమంటారు వైల్డ్ కార్డ్స్తోనైతే ఎలిమినేట్ చేయలేదు కదా. సో నాకైతే అనిపించింది ఇదైతే ఫేర్ ఎలిమినేషనే. సో ఓటింగ్ ప్రకారమే తీసుకున్నారు కాబట్టి భరణి ఇంట్లో ఉన్నాడు. ఇంకా ఓటింగ్ ప్రకారం చూసుకుంటే శ్రీజ ఎలిమినేట్ అయ్యింది. దీంట్లో అన్ఫేర్ అనేది ఏమీ లేదు. శ్రీజ అయితే out of the Bigg Boss. Sreeja అయితే వెళ్ళిపోయింది ఈ రోజుతోనే. ఈరోజు ఎపిసోడ్లో శ్రీజ వెళ్ళిపోతుంది. ఇంకోటి ఈరోజు వెళ్ళిపోతుందా రేపు సాటర్డే కాబట్టి రేపు వెళ్ళిపోవచ్చు నాకు తెలిసి. ఈరోజు ఓన్లీ అనౌన్స్మెంట్ ఒకటే వస్తుంది, నైట్ వెళ్ళిపోతుంది అని చెప్పడం వరకే వస్తుంది. తర్వాతకి సాటర్డే ఎపిసోడ్లో ఆమెను పంపిస్తారని నాకు అనిపిస్తుంది. నాగార్జున గారు అన్ని ప్రాసెస్ చేసి ఏవి ఇట్లా చూపించి పంపిస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం ఏవి చూపించలేదు శ్రీజది. సో ఏవి చూపించి ఆమె గేమ్ చూపించి పంపిస్తారని నాకు అనిపించింది. ఎందుకంటే ఆమె శ్రీజ బయటికి వెళ్ళినాక కూడా ఒకటే చెప్పింది, నాకు ఏవి కూడా చూపించలేదు, ఒక మెమరబుల్గా ఏవి అన్నా కావాలి కదా నాకు, ఏవి ఉండుంటే బాగుండని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేసింది అనమాట బిగ్ బాస్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత. సో నాకు తెలిసినంత వరకు ఏవి చూపిస్తారు. సో నాకు తెలిసినంత వరకు ఇది ఉంటుంది. మీరేమనుకుంటున్నారని మీరు కామెంట్ చేయండి. శ్రీజ వెళ్ళిపోవడం ఫేరా అన్ఫేర్ అనేది కామెంట్ చేయండి. శ్రీజ వెళ్ళిపోవడం అయితే నా పర్సనల్గా ఫేర్గానే జరిగింది. సో ఆడియన్స్ ఓటింగ్ వల్లనే వెళ్ళిపోయింది. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.